నిరుద్యోగ జేఏసీ తరఫున కూడా వీళ్ళు బాకీ కార్డులు తీసుకొని కూడా ప్రచారం చేస్తున్నారు. సో మరికొన్ని రోజుల్లో జూబ్లీహిల్స్ ఎన్నికలు రాబో పదకొండవ తేదీ నాడు ఓటింగ్ కాబట్టి మరి నిరుద్యోగులు ఎందుకు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు అనేది వారి మాటలు తెలుసుకుందాం. ఆ, చెప్పండి, అంటే ఈ మీరు ప్రధానంగా నామినేషన్ వేయడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఈ రోజు రోడ్డు మీద తిరుగుతున్నారు?
ఒక ప్రధాన అంశం ఏంటి అంటే అండి, congress రెండు వేల ఇరవై మూడులో మాకు చాలా రకాల హామీలు ఇచ్చింది. అందులో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అండ్ నెరవేర్చకుండా కూడా ఇంకా అబద్ధాలు చెప్తూ వస్తుంది. మేము యాభై వేలు ఇచ్చినాం, అరవై వేలు ఇచ్చినాం అని చెప్పి. సో వీటన్నిటికీ నిరసన రూపంలోనే మా తరపు నుంచి ఒక అభ్యర్థి ఏమంటారు కంటెస్ట్ చేస్తున్నారు. అండ్ సేమ్ టైం మేము కూడా జనాలకి తెలియజెప్పాలనుకుంటున్నాం. ఏంటి అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి మేము దారుణంగా మోసపోయినాం. రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాం పరిస్థితి. ఆనాడు చెప్పిన మాట అసలు ఈనాడు ఆ మాట చెప్పినామని కూడా ఒప్పుకునే పరిస్థితి లేనప్పుడు రేపు పొద్దున ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలకు కూడా చాలా రకమైన హామీలు ఇస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మరి ఆ హామీలు ఎట్లా నెరవేరుతాయి? ఇప్పుడు ప్రత్యక్ష సాక్షులం మేము, మోస మోసానికి గురైన ప్రత్యక్ష సాక్షులం telangana నిరుద్యోగ యువత. వాళ్ళకే అసలు ప్రామిస్ లేనప్పుడు, ఫుల్ఫిల్ చేయనప్పుడు ఇప్పుడున్న జూబ్లీ హిల్స్ వాళ్ళకి ఏం చేస్తారు? అందుకోసమనే మేము ప్రజలతో చెప్తున్నాం ఏమని అంటే, మాకు ఇట్లా మోసం జరిగింది, రేపు పొద్దున మీరు కూడా మోసపోవద్దండి, ఆలోచించి ఓటు వేయండి అని మేము ప్రజలకు చెప్తా వస్తున్నాం.
అయితే మీ వెంబడి brs పార్టీ, ktr లేకపోతే bjp లేకపోతే సోయన్స్ ఎక్స్వైజెడ్ పార్టీలు ఉన్నారు కాబట్టి మీరు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారని నిన్న మొన్న కొంచెం మీ వీడియోలు వైరల్ కావడం అనేది జరిగింది. సో నిజంగా మీ వెనుక వేరే పొలిటికల్ లీడర్లు ఉన్నారా?
నాకు వేరే పొలిటికల్ లీడర్ తో అవసరం లేదు. అండ్ నా వెనకాల ఏ పొలిటికల్ లీడర్ లేడండి. నేను ఎగ్జామ్ రాసిన మనిషిగా నాకు తెలుసు, నేను అన్యాయానికి గురైన నాలాంటి యువత చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా వాళ్ళందరి వెనకాల కూడా ktr ఉన్నారని అంటారా? ఇప్పుడు మరి అట్లా అనుకుంటే రెండు వేల ఇరవై మూడులో నవంబర్ ఎలక్షన్స్ టైంలో మరి congress నాయకులందరూ అశోక్ నగర్కి వచ్చి మా నిరుద్యోగులు వెంబడి పడి మీరు మాకు ప్రచారం చేయండి ఎట్లా అడిగిండ్రు అంటే, ఆ రోజు మీరు చేసిన తప్పు ఇవాళ మేము మీకు మీకు అగేన్స్ట్ గా చెప్తే మేము ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అదే ఇప్పుడు మొన్న ఎర్రగడ్డ పోతే కూడా అక్కడ దాడులు చేసినారు మా మీద. ఎందుకు దాడులు చేయాల్సి వచ్చింది? మేము అడిగేది ఏంటి, మీరు ఇస్తా అన్నవి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు అని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. వాళ్ళు సమాధానం చెప్పలేక మా మీద దాడికి దిగుతున్నారు. కానీ అన్నిటికీ దాడి చేయడం కరెక్ట్ కాదు కదా. మేము ఏం తప్పు చేసినామని దాడి చేస్తున్నారు అంటే, మీ చేతిలో అధికారం ఉంది, మిమ్మల్ని ఎవడు ఏం చేయలేడు కాబట్టి మీరు దాడి చేస్తున్నారా? కాబట్టి మేము ఖచ్చితంగా మొన్న ఇంక ఎర్రగడ్డలు అయిన తర్వాత ఇంకా మేము రెట్టింపు శక్తితో పనిచేస్తున్నాం ఈ రోజు. ఎందుకు అని అంటే ఇష్టం ఇష్టానుసారంగా మీరు దాడులు చేస్తున్నారు, ఏమంటారు గుండతనం చూపిస్తున్నారు. అట్లా చూపిస్తే ఎంతవరకు అది తప్పు కదా. మాలాంటి మేము ఏం చేసాం, మీరు ఒక నోటిఫికేషన్ ఇవ్వండి, ఇచ్చుంటే మేము రోడ్ల మీదకి రాము కదా. నోటిఫికేషన్ లేకనే వాళ్ళు రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి.
అయితే సింధు గారు, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఓటర్లు మేము వెంబడి లేరు, మనం ఏదో ఉస్మానియా యూనివర్సిటీయో లేకపోతే కాకతీయ యూనివర్సిటీ యూనివర్సిటీ నుంచి వస్తున్నాము. సో మీ ప్రభావం జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద ఎంతవరకు పడుతుంది? ఏ నిరుద్యోగి నమ్ముతాడు?
ఎంతవరకు పడుతుంది అనేది మా మేము చెప్పలేం. కానీ కనీసం మేము ఈ బాధ పడుతున్నాము అని ప్రజలకు తెలియాలి కదా. ఎందుకు తెలియాలనుకుంటున్నాం అంటే, ఇప్పుడు గవర్నమెంట్ ఒక అధికారిక హోదాలో ఉండి నిరుద్యోగ I mean ప్రతినిధులందరూ అబద్ధాలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు, అవన్నీ ప్రజలు నమ్ముతున్నారు. కానీ అవి అబద్ధాలు కాదు, నిజాలు అని చెప్పి చెప్పాల్సింది ఎవరు? మేము నష్టపోయిన వాళ్ళమే కదా. ఆ నిజాన్ని బయటకు తీసుకురా తీసుకొచ్చి ప్రజల్ని చైతన్యవంతం చేద్దామన్న ప్రయత్నమే మా ఈ ప్రయత్నము. అందుకనే మేము ప్రజలకు చెప్తూ వస్తున్నాం, ఇట్లా మోసపోయినాము, మీరు మోసపోవద్దు, మోసపోయి రేపొద్దున ఇబ్బంది పడొద్దు అని చెప్తూ వస్తున్నాం.
అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు మీ యొక్క బాకీ కార్డు నమ్ముతున్నారు?
నమ్ముతున్నారండి. చాలా మంది రిసీవ్, అవునా ఇట్లా ఇవ్వలేదా, మేము కూడా చూసినాం రెండు లక్షలు ఇస్తా అన్నాడు రాహుల్ గాంధీ వచ్చి చెప్పిండు కదా, ఇవ్వలేదా అంటే ఇవ్వలేదండి అని చెప్తున్నప్పుడు వాళ్ళు నమ్ముతున్నారు. ఇంత మోసం జరిగింది
అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి నిన్న మొన్న సభలో కూడా మాట్లాడారు.
అది తప్పండి, నూటికి నూరు. మేము అదే చాలా సార్లు డిమాండ్ చేస్తూ వచ్చాం, వైట్ పేపర్ రిలీజ్ చేయండి, ఎందుకు రిలీజ్ చేయట్లేదు? మరి మీరు ఇచ్చిన వాళ్ళు అయితే పలానా తారీఖు నాడు పలానా నోటిఫికేషన్ ఇచ్చినామని చూపించొచ్చు కదా, అది చూపించట్లేరు అంటే దాని అర్థం ఏంది, ఇవ్వలేదనే కదా. అది ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి అసలు కొంచెం కూడా పట్టట్లేదు. ఎన్ని రకాలుగా మా నిరసన చూపించినా గానీ మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము ఈ జూబ్లీ హిల్స్ లోకి వచ్చి ఇట్లా రోడ్లు పట్టుకొని తిరిగి వాళ్ళకి ప్రజలకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
ఏందండి మెయిన్
ఇది ఏం లేదండి, బాకీ కార్డు, జస్ట్ నార్మల్ బాకీ కార్డు. మాకు ఇచ్చిన హామీలు ఏంటి? జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? అది లేదు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, అది లేదు. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, అది లేకపోయే. ఆ మళ్ళీ ఏమన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, అది లేదు. రాజీవ్ యువ వికాసం, అది ఎటు పోయిందో వాళ్ళకే తెలియాలి. ఇట్లా రకరకాల జియో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తా అన్నాడు, అది లేదు. ఇంకా దానికి పైగా జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి మా చాలా మంది స్టూడెంట్స్ ని ఇబ్బంది పెట్టినాడు. అంటే బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వాళ్ళు చాలా నష్టపోయినారు. మరి ఇవన్నీ ఎవరు ఫుల్ఫిల్ చేయాలి? ఎవరు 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 చేసిన నష్టం ఇది? దీనికి మా ఎవరు సమాధానం చెప్పాలి? సమాధానం చెప్పాల్సిన వ్యక్తినే ఈ రోజు బాధ్యతారహితంగా మాట్లాడుతున్నాడు కదా, మరి ఇంకా మేము ఏం చేయాలి?
అంటే మెయిన్ మీ మోటో ఏంది? అంటే మీ అభ్యర్థిని గెలిపియండి లేకపోతే ఇతర పార్టీ కోటేనా?
మా మోటో మా మేము మా ఓటు ఒకటే అండి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయద్దు అనేది ఒకటే మా మోటో. ఎందుకంటే మేము నష్టపోయినాం, మాకు లేక మీరు నష్టపోకండి, మేము ఎందుకు వీళ్ళని అభ్యర్థిస్తున్నాము, మీరు ఇంకా మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ లో చూసుకోవచ్చు కదా అంటే రెండు సంవత్సరాలు అయింది అధికార అధికారంలోకి వచ్చి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని రకాలుగా మోసం చేసిర్రు. దాని ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలు కొంచెం మాకు సపోర్ట్ చేసి ఆ చేంజ్ చూపించినారు అనుకోండి, అప్పుడు అర్థమయ్యి అట్లీస్ట్ అట్లనైనా ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకొని మాకు ఏమన్నా న్యాయం జరగవచ్చేమో అన్న ఆశ అంతే. అది జరుగుతుందా లేదో తెలియదు కానీ ఒక చిన్న హోప్ తోటి మేము ముందుకు వచ్చి ఇవంతా చేస్తూ ఉన్నాం.